హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇంక ఇప్పుడైతే మార్నింగ్ లేచి ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, గుమ్మం ముందు అయితే ఇలా ముగ్గు సింపుల్గా వేసుకున్నా నేను. కడపలకి మొత్తం పసుపు రాసేసి ఇల్లంతా తుడిచేసుకున్నా. ఇప్పటికప్పుడు కడపలు అయితే క్లీన్ చేసుకోవడం ఉంటుంది. ఇంకా స్నానం అది ఇది చేసేసి ఫస్ట్ దేవుళ్ళందరికీ దీపాలు, ఇంకా దీపాలు అయితే మిగతా దేవుళ్ళందరికీ ఇలా పెట్టేసి, ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నా ఫస్ట్. ఇంకా మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చని ఫస్ట్ అయితే పనులు అయితే చేసేసుకున్నా. మంచిగా పిండి పసుపుతో అలంకరించుకుంటేనైతే మంచిగా అనిపిస్తుంది ఇలా తులసి కోట దగ్గర. ఇంకా గాలి పెట్టేస్తే దీపం ఆగదు, గాలికి ఎలా కొట్టుకుంటుందో చూడండి. ఇంక ఇప్పుడైతే నేను ఆలు కర్రీ వండుతున్నా, కుక్కర్లో వేద్దాం ఈరోజు అయితే తొందరగా వండుతామని ఆలు కర్రీ అయితే చేస్తున్నా. మీదేం కర్రీ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈరోజైతే స్పెషల్స్ ఏమి చేసుకోరు, తక్కువ, చాలా తక్కువ మంది. ఇంకా దేవుడికి నైవేద్యాలు ఇవన్నీ పెట్టడంతో సరిపోతుంది కదా. ఇంకా నేనైతే ఈరోజు ఫస్ట్ టైం మంచిగా చేసుకోవాలనుకుంటున్నా పూజ. ఇంకా నా కర్రీ కూడా దగ్గరికి వచ్చేసింది. ఇంక ఇప్పుడు ప్రసాదం కోసం అయితే భక్షాలు అంటాం కదా, మా సైడ్ భక్షాలు అంటాం మేము. అవి చేద్దామని పప్పు నానబెట్టేసి ఇలా ఉడకబెట్టేసా. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అలా ఇచ్చేస్తే కొంచెం ఉడికిపోతుంది. ఇంకా కాస్త చల్లారాక ఇలా మిక్సీలో వేయాలి కొంచెం కొంచెం, ఒక పిడికెడు పిడికెడు అలా వేస్తే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది చూడండి. లేకపోతే బాగా వేస్తే కాదు, ముద్ద కట్టేస్తుంది. పిడికెడు రెండు పిడికెళ్ళు అలా వేసుకుంటూ కొంచెం కొంచెం పట్టుకోవాలి. ఇంకా చక్కెర ఆనకం కూడా పట్టేసి ఇంకా నేనైతే భక్షాలు చేస్తున్నా ఫస్ట్. ఇంకా పచ్చిశనగలు కూడా నానబెట్టుకున్నా. ఇంకేదో మనకు దోచినంత నేనైతే ఇలా చేద్దామనుకొని నేను రెండు నైవేద్యాలు, పళ్ళు, బనానాలు అట్లా పెట్టేసి మొక్కుకుంటాను. ఇంక ఇలా అయితే సన్నగా మంచిగానే వచ్చింది నాకు ఈసారి. ఇంకా నేనైతే మనం వట్టి రోజుల్లో ఇట్లాంటివి చేసుకోము కదా, శ్రావణంలో ఒక్క పొద్దులున్న రోజు ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా అలా కొన్ని చేసుకొని ఇంకా తర్వాత దేవుడి పూజకు స్టార్ట్ చేసుకుందాం ఫస్ట్. ఇంక ఇవి కూడా పెట్టాలి కదా అని నైవేద్యాలు అయితే నేను తయారు చేసేసుకున్నా.
ఇంకా నేను దేవుడి ఫోటోని అయితే ఇలా కొత్తది కొనుక్కొచ్చుకున్నా. చూడండి ఎంత బాగుందో, నాకైతే ఫోటో బాగా నచ్చింది. అమ్మవారు లక్ష్మీదేవి ఎంత బాగుంది. ఇంక ఇప్పుడైతే పూలతో ఇలా అలంకరించుకున్నా. ఇంకా ఫ్లవర్స్ అయితే బయట నుండి తెప్పించుకొని, మందార మందార పూలు ఉంటాయి కదా ఫ్లవర్స్, అవి ఇంటి దగ్గర తెచ్చేసుకొని ఇంకా నాకు తెలిసినంతలో ఇలా వేసేసుకున్నా. ఇంకా నేను భక్షాలు, పచ్చి శనగలు, అరటిపళ్ళు, పూలు, వక్కలు, కుడకలు అన్నీ పెట్టేసి గాజులు రెండు రకాలు అట్లా పెట్టేసుకున్నా. ఆకు వక్కలు అన్నీ కలిపి గౌరమ్మను కూడా చేసేసి. ఇంకా ఫస్ట్ టైం అయితే నేనైతే ఇంత మంచిగా పూజ చేయడం నాకు ఫస్ట్ టైం. నేను ఎప్పుడు నార్మల్గా చేసేసుకునేదాన్ని. ఇంక ఈరోజైతే మా పిల్లలకి వాయినం ఇద్దాం, చిన్న పిల్లలకి ఇస్తే తప్పేం లేదు అన్నట్టుగా తెలుసుకొని నేను ఇలా వాయినం ఇచ్చుకుందామని మంచిగా చేసుకున్నా. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి నాకైతే లలిత సహస్రనామాలు ఉంటాయి కదా, ఆ నామాలు పెట్టేసుకొని ఫోన్లో మంచిగా చేసుకున్నా. ఒక వన్ అవర్ అయితే మంచిగా మంచిగా అనిపించింది నాకు ఈరోజు అయితే, ప్రశాంతంగా అనిపించింది పూజ చేసుకుంటే. ఇంకా తల్లి చూడండి ఎంత అలంకరిస్తే అంత బాగుంటుంది కదా లక్ష్మీదేవి. ఇంకా మన ఓపిక. ఇంకా నేను ఒక గోల్డ్ చైన్ ఉంటే కూడా వేసా. ఎప్పుడు ఇయర్ ఇయర్ అయితే ఇట్లానే ఒక చీర, ఇంకొక చీర, బ్లౌజ్ పీసు, కుడుక ఇవన్నీ అయితే మామూలుగా పెట్టేస్తా. ఇంక ఈసారి అయితే రెండు నైవేద్యాలు ఇట్లా పెట్టేసుకొని ఫ్లవర్స్ నాకు చాలా బాగా నచ్చింది ఇలా చేసుకుంటే మాత్రం. ఎప్పుడు కొంచెం హారం కూడా ఎప్పుడు వేస్తాను నా దగ్గర ఉన్నది. ఇంకా సింపుల్గా అయితే ఇలా చేసేసుకున్నాను. నాకు బ్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చెప్పండి. Okay, bye bye.